మీ బంగారం తాకట్టులో ఉందా? నెల నెల వడ్డీ కట్టలేకపోతున్నారా? ఆచారి గోల్డ్ 9030022345.
నమస్తే, welcome to our channel. నేను మీ దిలీప్. ఎట్టకేలకండి ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం మీద బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి కేటీఆర్ గారు స్పందించారు. అసలు ఆయన ట్వీట్ చేశారు. ఆయన ఏమని ట్వీట్ చేశారు ఏంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. గత కొన్ని నెలలుగా ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం యావత్ రాష్ట్రం మొత్తం కట్టి కుదిపేస్తుంది. గత ప్రభుత్వ హయాంలో వీళ్ళందరూ ట్యాపింగ్లు చేశారని కొంతమంది, ఇప్పుడున్న గవర్నమెంట్లో ఉన్న కొంతమంది వాళ్ళే కావాలని చేయించారని ఇలా రకరకాల ఆరోపణలు మనం వింటూనే ఉన్నాం సోషల్ మీడియాలోను అటు వార్తల్లోను. వీటి మీద అసలు ఎవరు ఎందుకు స్పందించట్లేదు? నిజంగా ఏమైనా చేశారా? అసలు ఎవరు బీఆర్ఎస్ పార్టీ నుంచి కూడా ఎవరు ఎందుకు మాట్లాడట్లేదు అనేది అప్పుడు చాలా అంటే చాలా ప్రశ్నలు తలెత్తాయి. ఇలాంటి తరుణంలో, ఇలాంటి క్రమంలో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు స్పందించారు ఒక ట్వీట్ ద్వారా. ఏమని? కావాలని కొంతమంది వ్యక్తులు తమ మీద, తమ పార్టీ మీద, పార్టీలో ఉన్న కొంతమంది మీద లేనిపోని ఆరోపణలు చేస్తున్నారు. అలాంటి వారిని ఎట్టి పరిస్థితుల్లో ఉపేక్షించేది లేదు. వాళ్ళందరి మీద చట్టరీత్యా నేను చర్యలు తీసుకుంటాం భవిష్యత్తులోనే ఆయన చాలా అంటే చాలా క్లియర్గా చెప్పడం జరిగింది. ఆ ట్వీట్లో మనం కూడా చూడొచ్చు. అసలు నిజంగా ఫోన్ ట్యాపింగ్ చేస్తే చర్యలు తీసుకోవచ్చు కదా, ఎందుకు చర్యలు తీసుకోవట్లేదు, ఎందుకు పేర్లు ప్రస్తావిస్తున్నారు పదే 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 అని ఆయన సూటిగా ప్రశ్నించారు. వీటన్నిటితో పాటు ఆయన అబద్ధాలు, అసత్యాలు, నెక్స్ట్ దురుద్దేశ పూర్వకంతో ప్రచారాలు ఎవరైతే చేశారో వాళ్ళందరి మీద కూడా చట్టరీత్యా యాక్షన్ తీసుకోవడం గ్యారంటీ అని ఆయన అయితే చెప్పుకుని వచ్చారు. సరే, ఇలాంటి క్రమంలోనే కేటీఆర్ గారు కూడా ఒక మాట కూడా అన్నారు. ఆయన కావాలని కొంతమంది, ఇది నేనంటున్న మాట కాదండి, ఆయన చేసిన ట్వీట్లో కూడా మీరు చూసుకోవచ్చు, కావాలని కొన్ని మీడియా ఛానల్స్ పదే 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 వాళ్ళ మీద దుష్ప్రచారం చేశారని, నెక్స్ట్ వాళ్ళందరినీ చట్టపరంగా మేము సమాధానం చెప్తామని ఆయన అయితే చెప్పుకొచ్చారు. గత కొన్ని నెలలుగా చాలా అంటే చాలా మంది విలేకరుల వేషంలో కొన్ని వార్తలనే స్ప్రెడ్ చేశారు, కావాలని మమ్మల్ని బదనాం చేశారని ఆయన అయితే ఆ ట్వీట్లో ట్వీట్ చేయడం అయితే జరిగింది. ఇప్పుడున్న ఈ ప్రభుత్వం వాళ్ళు కూడా కావాలని అభివృద్ధి అనే అంశాన్ని పక్కన పెట్టి ఈ ఫోన్ ట్యాపింగ్ మీద కావాలని దుష్ప్రచారం చేస్తున్నారు, వీళ్ళందరి మీద నేను చర్యలు తీసుకుంటామని కేటీఆర్ గారు అయితే చెప్పడం అయితే జరిగింది. కానీ ఏది ఏమైనా అసలు ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో మనం చూసుకున్నాం, వీళ్ళ ఫోన్ ట్యాప్ చేశారు, వాళ్ళ ఫోన్ ట్యాప్ చేశారు, వాళ్ళు ఏం మాట్లాడుకున్నారో విన్నారు, ఇలా చాలా అంటే చాలా కోణంలో కొన్ని కొన్ని వార్తలు మనం వింటూ వస్తున్న తరుణంలో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు చేసిన ఈ ట్వీట్ ప్రజెంట్ నెట్టింట్లో అయితే తెగ హల్చల్ అయితే చేస్తుంది. నిజంగా వాస్తవానికి ఒకవేళ నేను ఫోన్ ట్యాపింగ్ చేసాం అనుకుంటే ఆధారాలు బయట పెట్టచ్చు కదా, ఎందుకు ఆధారాలు బయట పెట్టట్లేదు?
మేమేమన్నా ఆరోపణలు చేస్తుంటే అవన్నీ విషయాలు బయట పెట్టచ్చు కదా, ఎందుకు బయట పెట్టట్లేదు? వీరన్నీ చేయకుండా ప్రజా పరిపాలన అభివృద్ధి అనే అంశాన్ని పక్కన పెట్టి కావాలని మమ్మల్ని టార్గెట్ చేసి మమ్మల్ని, మా పార్టీని, పార్టీలో ఉన్న కొంతమంది సభ్యుల్ని భయంకరంగా వీళ్ళు ట్రోలింగ్ చేస్తున్నారు, లేనిపోని అభాండాలు వేస్తున్నారని ఆయన ట్వీట్ రూపంలో చెప్పుకుని వచ్చారు. రానున్న రోజుల్లో వీళ్ళందరి మీద నేను చట్టరీత్యా యాక్షన్ తీసుకుని తగిన రీతిలో సమాధానం చెప్తానని కేటీఆర్ గారు చేసిన ట్వీట్ ప్రజెంట్ నెట్టింట్లో అయితే తెగ హల్చల్ అయితే చేస్తుంది. ఏది ఏమైనా ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం విషయంలో అసలు వీళ్ళు ఎవరు ఎందుకు స్పందించట్లేదు ఏంటని చాలా మంది ప్రజలు ఎదురు చూస్తున్న క్రమంలో ఇప్పుడు ఈ ట్వీట్ చేయడం ద్వారా వీళ్ళందరికీ సమాధానం దొరికిందా అన్నట్టుగా ఒక ప్రశ్నార్థకరంగా అయితే మారిపోయింది. నిజంగా అసలు ఎవరెవరు ఎందుకు అలా ట్రోలింగ్ చేయవలసి వచ్చింది? నిజంగా వీళ్ళు ఫోన్ ట్యాపింగ్ కనుక చేస్తే ఎవరు ఫోన్లు చేశారు, అసలు ఎవరు చేయించారు, అవన్నీ విషయాల ఆధారాలు మాత్రం ఎందుకు బయట పెట్టలేదు, ఎందుకు దుష్ప్రచారం చేస్తున్నారు అనేది ఒక ట్వీట్లో ఆయన భయంకరంగా ట్వీట్ చేయడం అయితే జరిగింది. సో ప్రజెంట్ ఈ యొక్క ట్వీట్ నెట్టింట్లో అయితే తెగ హల్చల్ అయితే చేస్తుంది. చూడాలి దీని మీద ప్రభుత్వం ఎలాంటి యాక్షన్ తీసుకుంటున్నా, నెక్స్ట్ ఈయన భవిష్యత్తులో ఇంకా చట్టరీత్యాగా వెళ్తానంటున్నారు కదా, ఏం చేస్తారా అనేది మనమైతే వేచి చూడాలి. మొత్తానికి ఏది ఏమైనా ప్రజెంట్ ఏదైతే ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం అయితే ఇష్యూ నడుస్తుందో దీని మీద అయితే ఆయన స్పందించడం జరిగింది. Let's wait and see ఏం జరుగుతుంది ఏంటి అనేది. సో ఆడియన్స్ అండ్ గాయస్, ఇప్పుడు ఈ ట్వీట్ ఎలా చూడొచ్చు? మీ యొక్క విలువైన అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలపండి. మరొక టాపిక్తో కలుద్దాం. చూస్తున్నాను నా ఛానల్, నేను మీ దిలీప్.